హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. తెలుగులో 4 ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తాంశాలన్నీ కూడా ఈ వీడియోలో అనలైజ్ చేస్తాను. వీడియో దయచేసి చివరి వరకు చూడండి అండ్ మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ ఆధారంగానే మన ఛానల్ అండ్ ఈ వీడియో ఒక్కటే కాదు, మన ఛానల్ కూడా ఆధారపడి ఉంటుందని మర్చిపోద్దు. సో మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మ్యాక్సిమం 7,000 మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ఒక 10,000 మంది అయినా అట్లీస్ట్ లైక్ చేయడానికి చూడండి. అంటే ఫస్ట్ చూస్తున్న వాళ్ళు చేస్తున్నారు తప్ప ఆ తర్వాత తర్వాత చేయట్లేదు. సో మేము లైక్ అండ్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇంపార్టెంట్. కాస్త లేట్ అయింది ఈరోజు, ఒక అరగంట లేట్ అయింది. నేను పొద్దున్నే ప్రయాణం చేసి వచ్చాను. చిరకాల బంధానికి మరింత బలం, భారత్ చేరుకున్న రష్యా అధ్యక్షుడు పుతిన్, పుతిన్కు విందిచ్చిన నరేంద్ర మోదీ. నేడు కీలక సమావేశం. నా స్నేహితుడికి స్వాగతం పలికినందుకు చాలా ఆనందంగా ఉంది. కాలపరీక్షకు నిలిచిన భారత్ రష్యా స్నేహం దేశ ప్రజలకు ఎంతగానో మేలు చేసింది అని నరేంద్ర మోదీ గారు చెప్పారు. ప్రపంచంలోనే కట్టుదిట్టమైన భద్రత మధ్య ఉండే పుతిన్ గారు ఆయన ఆహారం కానీ, ఆయన వాడే కారు కానీ, ఆయన వేసుకునే బట్టలు కానీ, ఆయన అలవాట్లు కానీ, ఆయనకున్న సెక్యూరిటీ సిస్టమ్ కానీ హైలైట్ ఉంటుంది అన్నమాట. ఈవెన్ అమెరికా అధ్యక్షుడికి కూడా ఇవన్నీ ఉంటాయి, కానీ అది too much costly and expensive. ఇది కూడా అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. భారత్తో కొనసాగుతున్న చిరకాల బంధాన్ని మరింత బలోపేతం చేసుకునే చర్యల్లో భాగంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఢిల్లీలో అడుగుపెట్టారు. 2 రోజుల పర్యటనలో భాగంగా గురువారం రాత్రి ఢిల్లీ చేరుకున్న ఆయనకు ప్రధాని నరేంద్ర మోదీ ఘన స్వాగతం పలికారు. శుక్రవారం వారి మధ్య జరిగే 23వ ద్వైపాక్షిక శిఖరాగ్ర సమావేశంలో పలు కీలక ఒప్పందాలు కుదరనున్నాయి. సో మొత్తం 27 గంటల పాటు పుతిన్ మన ఇండియాలో ఉంటారన్నమాట. అలాగే నరేంద్ర మోదీ ఆయనకు ప్రైవేట్గా విందిచ్చారు. భారతీయ సాంప్రదాయ నృత్యాలతో ఆయనకు స్వాగతం పలికారు. ఇవన్నీ రాసుకొచ్చారు. అలాగే నిన్న SIPB సమావేశం జరిగిందండి. అంటే రాష్ట్ర పెట్టుబడులు ప్రోత్సాహక మండలి సమావేశం జరిగింది. ఇది 13వ సమావేశం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో ఇది 13వ సమావేశం అన్నమాట. ఈ సమావేశంలో 20,444 కోట్ల విలువైన ఒప్పందాలకు ఆమోదముద్ర వేశారు. అలాగే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, విశాఖపట్నంలో కుదిరిన ఎంఓయూలు ఉన్నాయి కదా, దాదాపుగా 13 లక్షల కోట్లకు పైగా ఎంఓయూలు కుదుర్చుకున్నారు కదా, 45 రోజుల్లోనే శంకుస్థాపన చేస్తామని చెప్పి సీఎం గారు చెప్పారు. అంటే ఇవేమీ ఎంఓయూలతో ఆగిపోవు, ఆన్ పేపర్తో ఆగిపోవు, గ్రౌండింగ్ అవుతాయి, దానికి కూడా ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాము అని సీఎం గారు నిన్న చెప్పారు.
విశాఖ ఎంఓయూలపై కార్యాచరణ, అమలు దిశగా 7.69 లక్షల కోట్ల పెట్టుబడులు. ఎస్ఐపిబి సమావేశంలో సీఎం చంద్రబాబు. విశాఖ భాగస్వామ్య సదస్సులో కుదుర్చుకున్న ఒప్పందాల్లో 50% పైగా ఆమోదించే ప్రక్రియ మొదలైందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. వాటికి 45 రోజుల్లోగా శంకుస్థాపన జరిగేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి అధ్యక్షతన సచివాలయంలో గురువారం జరిగిన 13వ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశం 20,444 కోట్ల పెట్టుబడులు, 56,278 మందికి ఉపాధి కల్పించే ప్రతిపాదనలను ఆమోదించింది. అందులో విశాఖ భాగస్వామ్య సదస్సులో ఒప్పందాలు కుదుర్చుకున్న 6 కంపెనీల ప్రతిపాదనలు ఉన్నాయి. ఇది చెప్పుకొచ్చారు. అలాగే ఇండిగో విమానాలు సాంకేతిక కారణాలతో 2 రోజుల నుంచి కూడా ఇండిగో విమానాలు నిలిచిపోతున్నాయి. బుధవారం ఒక 300 విమానాలు నిలిచిపోతే నిన్న కూడా చాలా విమానాలు నిలిచిపోయాయి. మరింత పెరిగిన ఇండిగో కష్టం. 550కి పైగా విమానాలు రద్దు. హైదరాబాద్లోనే 79 నిలిపివేత. బెంగళూరు, ముంబై, ఢిల్లీలోనూ ప్రయాణికుల అవస్థ. నిర్వహణాపరమైన లోపాల కారణంగా హైదరాబాద్తో పాటు బెంగళూరు, ఢిల్లీ, ముంబైలోని విమానాశ్రయాల్లో గురువారము ఇండిగో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు. పలు విమానాలు రద్దు కావడంతో ఆలస్యంగా నడుస్తుండటంతో గందరగోళం నెలకొంది. దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో. సో ఇండిగోలో నెలకొన్న కొన్ని సాంకేతికపరమైన లోపాల కారణంగా 2 రోజుల నుంచి కూడా ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో పడిగాపులు పడుతున్నారు, ప్రయాణాలు రద్దు చేసుకుంటున్నారు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అది చూడొచ్చు. అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు వెళ్ళి అక్కడ డిపిఓ కార్యాలయాన్ని ప్రారంభించారు. గ్రామాలకు మినీ కలెక్టరేట్లుగా డీడీఓలు, పౌర సేవలు ప్రజలకు చేరువయ్యేందుకే ఈ ఏర్పాటు. కూటమి వచ్చాక స్థానిక సంస్థల్లో అనేక సంస్కరణలు. డీడీఓల ప్రారంభోత్సవంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలు, ఓకే, డీడీఓ డివిజనల్ అభివృద్ధి, డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ అని స్టార్ట్ చేశారు. గ్రామీణ స్థానిక సంస్థల్లో 10 నుంచి 12 రకాల పౌర సేవలు విభిన్న కార్యాలయాల ద్వారా అందుతున్నాయని, వాటన్నింటినీ ఒకే గొడుగు కిందకు తీసుకురావాలని తాను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే అధికారులను ఆదేశించానని, ఆ ఆలోచనల నుంచి పుట్టినవే డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలు అని పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రభుత్వ సేవలు, అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువయ్యేందుకు ఇవి ఉపయోగపడతాయని ఆయన ఆకాంక్షించారు. సో చిత్తూరులో డీడీఓ కార్యాలయం ప్రారంభోత్సవం నిన్న జరిగింది, అది చూడొచ్చు. అలాగే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్, ఆ ప్రెస్ మీట్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆల్రెడీ నిన్న సాయంత్రం మన ఛానల్లో స్పెషల్ వీడియో కూడా చేశాను. సో దాన్ని ఈనాడులో ఒక పాయింట్ హైలైట్ చేశారు ఏంటంటే, ఆయన పరకామణి అనేది చాలా చిన్న కేసు, $9 మాత్రమే అతను చోరీ చేశాడు, అయినా సరే దానికి ప్రాయశ్చిత్తంగా 14 కోట్ల ఆస్తులు ఆయన టీటీడీకి రాసిచ్చాడు అని చెప్పి $9 అంటే అరౌండ్ సుమారుగా ఎంతండి అప్పటి విలువ ప్రకారం ఒక 810 రూపాయలు.
ఓన్లీ $9 810 అంతే. సో 810 రూపాయలు దొంగతనం చేసి 14 కోట్లు రాసిచ్చాడంట. అంత త్యాగమూర్తి మరి ఆ రవికుమార్. టీటీడీ నుంచి పరకామంలో $9 మాత్రమే చోరీ చేసి, అరే నేను టీటీడీ నుంచి 800 రూపాయలు చోరీ చేశాను, 800 రూపాయలు చోరీ చేశాను, మరి తప్పు జరిగిపోయింది కదా అని చెప్పి తిరిగి 800, 1600 లేదా 2600, 8000, 8 లక్షలు ఇవ్వలా, 14 కోట్లు ఇచ్చేశాడంట. ఎవడైనా నమ్ముతాడా? ఎవడైనా చోరీ చేస్తే వాడు ఆస్తి మొత్తం ఇచ్చేస్తాడా? ఆయన కేవలం $9 చోరీ చేశాడని చెప్పి నిన్న సర్టిఫికేట్ ఇచ్చారేమో. అంటే ఆయన ఎప్పటి నుంచి ఆ చోరీ జరుగుతుందో, ఎప్పటి నుంచి చోరీ చేస్తున్నాడో అనేది ఆయన చెప్పలేదు. అంటే చాలా విడ్డూరంగా వెనకేసుకొచ్చాడు ఆయన. సరే, ఎనీవే జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గర నుంచి మనం అంతకంటే నిజాయితీని ఆశించలేం, అంతకంటే పారదర్శకత జవాబుదారీతనాన్ని ఆశించలేం. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మనం చూస్తూనే ఉన్నాం ఆయన్ను గడిచిన 15 సంవత్సరాల నుంచి. సో ఆయన ప్రెస్ మీట్ని వాళ్ళ సొంత పత్రికలో ఒక 4 పేజీల్లో ఇరగదీశారనమాట. అందుకే నేను చెప్తున్నా, సొంత పత్రికలు పెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. పెట్టుకొని డబ్బా కొట్టుకోవడమే, డబ్బా కొట్టుకోవడమే. ప్రత్యర్థుల మీద విషం చిమ్మాలి, మన సెల్ఫ్ డబ్బా మనం కొట్టుకోవాలి. చంద్రబాబు గోబెల్స్ గురువు, సూపర్ 6 పేరిట సూపర్ మోసం, సూపర్ 6 సూపర్ 7 సక్రమంగా ఎక్కడ అమలు చేశారు? సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు 50 ఏళ్లకే నెలకు 4,000 పింఛన్ ఎక్కడిస్తున్నారు? ఈ రెండేళ్లలో 96,000 ఎంతమందికి పంపిణీ చేశారు? ఇది కూడా మోసం కదా. రైతు భరోసా కింద ఇచ్చేది కాకుండా ఏటా 20,000 ఇస్తామన్నారు. రెండేళ్లలో 40,000కు గాను 10,000 ఇచ్చి 30,000 ఎగ్గొట్టడం మోసం కదా. తల్లికి వందనం కింద రెండేళ్లకు గాను ప్రతి పిల్లాడికి 30,000 ఎక్కడిచ్చారు? తొలి ఏడాది ఎగ్గొట్టి రెండో ఏడాది అరకొరగా ఇవ్వడం మోసం కాదా? రాష్ట్రమంతటా మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి ఆంక్షలు పెట్టడం మోసం కాదా? 420 చేష్టలతో ప్రజలను మోసగించి గోబెల్స్కు టీచర్ మెంటర్లా ప్రచారం. చంద్రబాబుపై చీటింగ్ కేసు పెట్టి లోపల వేయాలి. ఆయన మీద చీటింగ్ కేసు పెడితే మీ మీద ఇంకా ఎన్ని పెట్టాలో నేను ప్రత్యేకంగా నోటితో చెప్పక్కర్లా, మీరు కామెంట్ చేయండి. చంద్రబాబు గారి మీద చీటింగ్ కేసు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు పెట్టాలి, ఏ రకమైన కేసులు పెట్టాలి అనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి. బాబాయికి సంబంధించి, చెల్లికి సంబంధించి బోల్డ్ ఉన్నాయి, అవన్నీ నేను చెప్పకూడదులే. ఏదో ఆడబిడ్డ నిధి కింద మహిళలకు ఏటా 18,000 చొప్పున రెండేళ్ళలో 36,000 కోట్లు ఇవ్వాలి, 36,000 ఇవ్వాలి. ఒక్కరికైనా ఇచ్చావా? ఇది మోసం కాదా అని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లో అనేక అంశాలు, ఉద్యోగులను ముంచేశారని, ఉద్యోగులను ఎవరు ఎక్కువ ముంచారో ప్రతి ఉద్యోగికి తెలుసు, ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ముంచారా చంద్రబాబు గారు ముంచారా అని. విశాఖ స్టీల్కు సొంతగానే అడగరు, ప్రైవేట్ ప్లాంట్కు అడుగుతారా అని. అలాగే 53,000 ఎకరాలకే దిక్కులేదు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో 53,000 ఎకరాలు తీసుకుంటున్నారా? రాజధానిలో రెండో విడత భూ సమీకరణపై జగన్.
రైతుల జీవితాలు చిన్న భిన్నం, ఈ క్రాప్ నిర్వీర్యం, ఉచిత పంటల బీమా ఎత్తేశారు, ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించిన అంశాలు. ఇలా అనేక అంశాలు ఆయన ఏమేమి మాట్లాడారో ఆ అంశాలన్నీ కూడా లోపల పేజీల్లో ఫస్ట్ పేజీ రాశారు కదా, సరదా చూద్దాం ఏ ఏ పేజీల్లో వేశారు. ఇక్కడ కూడా ఒక పేజీ ఉందా? సరే, అది ఇదిగోండి ఇక్కడ వేశారు మొత్తం పేజీ మొత్తం. వెర్రి తలలు వేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపులు అని చెప్పి మొత్తం ఇక్కడ ఒకటి. తర్వాత లడ్డూ ప్రసాదంపై నిరాధార నిందల అని చెప్పి ఓహో ఈ పేజీ మొత్తం. ఆ 53 ఎకరాలకే దిక్కులేదు. ఆయన మాట్లాడిన ప్రతి సబ్జెక్ట్కి సెపరేట్ సెపరేట్ హెడ్డింగ్లు పెట్టి ఈ సర్కారుకు మాయారోగం, ఈ స్కామ్ల కోసం అసలు చూసారా, ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టినా ఇన్ని పేజీలకి పేజీలు వార్తలు రావు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. ఎందుకంటే ఆయనకు సొంత మీడియా లేదు కాబట్టి. పాపం ఎన్ని అవస్థలు వచ్చాయో. మొత్తం ఈ పేజీలన్నీ వేస్తారు. ఇక పుతిన్కు ఘన స్వాగతం అని ఇక్కడ రాశారనమాట. సరే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ని ఆంధ్రజ్యోతిలో ఏ విధంగా రాశారో, ఇదేంది జగన అడ్డగోలు వాదనలో అవాకులు అబద్ధాలు, ఎంపిక చేసుకున్న మీడియాతో 2.43 గంటల ప్రెస్ మీట్. అమ్మో ఏంటి 2 గంటల 43 నిమిషాల ప్రెస్ మీట్, అది కూడా ఎంపిక చేసిన మీడియాతో. అరటి నుంచి కల్తీ నెయ్యి దాకా అన్నింటిపైన సొంత తీర్పులు, ప్రజలకు అవకాశం ఇవ్వకుండా డైవర్షన్ పేరుతో ముగింపు. వాడు వీడు ఎవడు, ఐపీఎస్లపై జగన్ అనుచిత వ్యాఖ్యలు, కోర్టు ఆదేశాలతో దర్యాప్తు జరుగుతున్న అక్కసు, బాబు కుట్ర అంటూ చిందులు, పరకమని చోరీ చిన్న విషయమేనట, కల్తీ నెయ్యిపై దర్యాప్తు చేయొద్దట, తమ వాళ్ళంతా సచ్చీలురంటూ కితాబు. ఆ ముగ్గురిని బొక్కలో పెట్టాలి. చంద్రబాబు, జగన్, లోకేష్పై, పవన్ లోకేష్పై జగన్ ధ్వజం, ఏ హామీ నెరవేర్చకుండా మోసం చేశారని చెప్పి రైతులు ముందుకెళ్తే చంద్రబాబును తంతారు. గోబెల్స్కు అదే నిన్నేగా మొన్నేగా ఆయన రైతులతో మీటింగ్ పెట్టాడు. గోబెల్స్కు బాబు మాస్టారు జైల్లో పెట్టి తన్నాలి. అమాయకులైన జోగి, పిన్నెల్లి, వంశీ, చెవిరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డిని కేసుల్లో ఇరికించారు. సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుందంటూ మూడు రాజధానుల అంశం దాటివేత అని సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ నా విధంగా రాశారు. అండ్ 25 ఒప్పందాలు, పుతిన్ పర్యటన సందర్భంగా భారత్ రష్యా మధ్య 25 ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది అని రాశారండి. అందులో రెజిమెంట్ల S-400లు, అలాగే రూపేమీర్ అనుసంధానము అండ్ పౌర అనుసహకారం సహా కీలక ఒప్పందాలు రెండు దేశాల మధ్య జరిగే అవకాశం ఉందని రాశారనమాట. ఇక ఇతర అంశాలకు వెళ్దాం.
సాదా బైనామాల క్రమబద్ధీకరణకు పచ్చజెండా. 2024 జూన్ 15 లోపు ఒప్పందాలకు మరో అవకాశం. 2027 డిసెంబర్ 31 లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. 90 రోజుల్లో పరిష్కరించాలి. ఆధారాలు లేవని, టైపింగ్ తప్పులని తిరస్కరించకూడదు. మార్గదర్శకాలు జారీ చేసిన సాదా బైనామాల క్రమబద్ధీకరణకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. 2024 జూన్ 15 వరకు తెల్ల కాగితాలపై అంటే రిజిస్ట్రేషన్ కాని భూమి కొనుగోలు పత్రాల ద్వారా వ్యవసాయ భూములు కొనుగోలు చేసిన చిన్న సన్నకారు రైతులు 2027 డిసెంబర్ 31 వరకు దరఖాస్తు చేసుకోవచ్చంట. సాదా బైనామాల రిజిస్ట్రేషన్కి ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది. ఇక నేడే ఇక మెగా పీటీఎం అండి. దేశంలో బహుశా మరే రాష్ట్రంలో కూడా ఇంత గ్రాండ్గా ప్రభుత్వ పాఠశాలలో mega parents and teachers meeting జరగట్లేదు. దేశంలో ఇంకెక్కడా జరగ నాకు తెలిసి. ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో మెగా పీటీఎం. నేడే ఉపాధ్యాయులు తల్లిదండ్రుల బృహత్ సమావేశాలు. పార్వతీపురం మన్యం జిల్లా భామినిలో పాల్గొననున్న సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. ఇది మంచి కార్యక్రమం. ఇక 5 కొత్త వైద్య కళాశాలల్లో పీజీ ప్రవేశాలకు వార్షిక రుసుము ఖరారు. ప్రభుత్వ కోటా సీట్లకు 30,000, సెల్ఫ్ ఫైనాన్సింగ్ సీట్లకు 9 లక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా 5 విజయనగరం, మచిలీపట్నం, ఏలూరు సహా సీట్లలో ప్రభుత్వ కోటా కింద సీట్లకు ఏమో 30,000 అంట, సెల్ఫ్ ఫైనాన్సింగ్ సీట్లు 9 లక్షల చొప్పున, ఎన్ఆర్ఐ సీట్లకు 29 లక్షలుగా ఫీజు నిర్ణయించారంట. రాజమహేంద్రవరం, నంద్యాల, విజయనగరం, మచిలీపట్నం, ఏలూరు. ఇక అమరావతిలో 169 కోట్లతో లోక్ భవన్ నిర్మించబోతున్నారు. దానికి సంబంధించి టెండర్లకు అనుమతిచ్చారంట. జనవరి నెలాఖరుకు సీడ్ యాక్సెస్ రోడ్డు మంగళగిరికి అనుసంధానం. ఆ రోడ్డు పూర్తి చేసిన తర్వాత కరకట్ట రోడ్డు. అమరావతి రైతులకు మూలధన పన్ను రాయితీపై కేంద్రం సానుకూలం, పురపాలక శాఖ మంత్రి నారాయణ వెల్లడి. ఆంధ్రప్రదేశ్ లోక్ భవన్ అంటే గవర్నర్ నివాసం, రాజ్భవన్ని లోక్ భవన్ అని పేరు మార్చారు కదా. సో అమరావతిలో నిర్మించేందుకు 169 కోట్లతో టెండర్లు అనుమతించాము. ఏపీ జ్యుడిషియల్ అకాడమీ నిర్మాణానికి 163 కోట్లతో పాలనామోదం ఇచ్చేందుకు అనుమతించాము. ఈ అకాడమీకి త్వరలో టెండర్లు పిలుస్తారని పురపాలక శాఖ మంత్రి నారాయణ చెప్పారు. అది చూడొచ్చు. తర్వాత ఇదే ఐక్యత 15 ఏళ్ళు ముందుకు సాగాలి. అధికారంలోకి వచ్చింది గొడవలు పడడానికి కాదు. బెల్ట్ దుకాణాలు వద్దు, బాధ్యత వ్యవహరించండి. కూటమి శ్రేణులకు జనసేనని పవన్ కళ్యాణ్ పిలుపు. హితవు. తొలిసారి చిత్తూరులో 3 పార్టీ నేతలతో సమావేశం. పవన్ కళ్యాణ్కు తెలంగాణపై అమిత ప్రేమ. బిడ్డకు దిష్టి తీసినప్పుడు తన దిష్టి తగలకూడదని తల్లి అంటుంది. ఇక్కడితో ఈ వివాదం ముగిసిపోవాలని కోరుకుంటున్నాం. మంత్రి కందుల దుర్గేష్. తెలంగాణ వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు, వాళ్ళకి కావాలని గొడవ. ఇప్పుడు నిద్రపోయే వాళ్ళని లేపొచ్చు, నిద్ర నటించే వాళ్ళని లేపలేం కదా. అలాగే వివాదం చెయ్యాలి అని కోరుకునే వాళ్ళని ఎంత చెప్పినా వాళ్ళు వివాదం చేస్తూనే ఉంటారు. ఏదో యాదృచ్ఛికంగా వివాదంగా జరిగితే ఆపుతారు తప్ప వాళ్ళు కావాలని చేస్తున్నారు, వాళ్ళకి చెప్పడం అనవసరం.
చిన్నారి ఊపిరితిత్తుల్లో ప్లాస్టిక్ మూత విజయవంతంగా తొలగించిన రియా వైద్యులు. 18 నుంచి రాష్ట్ర స్థాయి యువజనోత్సవాలు. యూత్ ఫర్ స్వర్ణాంధ్ర థీమ్తో కార్యక్రమాల నిర్వహణ. యువ 2025 పేరుతో యూత్ ఫర్ స్వర్ణాంధ్ర థీమ్ ఈ నెల 18, 19, 20 తేదీల్లో 3 రోజుల పాటు రాష్ట్ర స్థాయి యువజనోత్సవాలు నిర్వహించబోతున్నారంటండి. అలాగే పోలవరంలో ఈ 17 నెలల్లో 12% పనులు జరిగాయని మంత్రి గారు చెప్పారు. 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 2% పనులే చేసింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 17 నెలల్లో 12% పనులు పూర్తయ్యాయని చెప్పి నిమ్మల రామానాయుడు గారు చెప్పారు. అలాగే ముంచెత్తిన వాన, నెల్లూరు నగరంలో ప్రధాన రోడ్లన్నీ జలమయం, కాలువల్లో పడి ఒకరు మృతి, మరొకరు గల్లంతు. రాష్ట్రంలో 4 లాజిస్టిక్ పార్కులు, సరుకు రవాణా వ్యయాన్ని తగ్గించడమే లక్ష్యం. 5 రంగాల్లో సేవల అభివృద్ధికి ప్రభుత్వ నిర్ణయం. రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని బలోపేతం చేసేందుకు వీలుగా 4 చోట్ల మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కులను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేయడం ద్వారా ఆయా ప్రాంతాల్లోని రవాణా పరంగా సౌకర్యాలు మెరుగుపడతాయని భావిస్తోంది. ఎస్, పాక్ ఎయిర్లైన్స్కు సైన్యం పడగా, టోల్ డబ్బులు, కర్రగుంటలు. డబుల్ డెక్కర్ వంతెనలతో మెట్రో రైలు ఎన్హెచ్ఏఐకి 563 కోట్లు మిగులు. భూసేకరణ భారం ఉండదు, ప్రజలకు వెసులుబాటు. విశాఖలో 20.10 కిలోమీటర్లు, విజయవాడలో 4.33 కిలోమీటర్లు డబుల్ డెక్కర్ వంతెనలు. రెండు సంస్థలు ఒప్పందం చేసుకుంటే ఆర్థికంగా మేలు, కేంద్రం దృష్టికి తీసుకువెళ్ళని రాష్ట్ర ప్రభుత్వం అంట. ఓకే, విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో జాతీయ రహదారులపై ఎలివేటెడ్ వంతెనలు నిర్మించేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ సిద్ధమైంది. ఇదే మార్గంలో మెట్రో రైలు ప్రాజెక్టులు చేపడుతున్నారు. ఈ రెండు వేర్వేరుగా నిర్మిస్తే అదనంగా భూసేకరణలు చేయాలి. దీనివల్ల ఆస్తులు నష్టపోతామనే ఆందోళన ప్రజల్లో ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులేవీ లేకుండా రెండు కలిపి ఒకే అలైన్మెంట్లో డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్. ఎస్, మనకిప్పుడు అంటే ఒక ట్రైన్ కింద నుంచి పైనుంచేమో బస్సులు, ఇవి వెళ్ళేలాగా డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్లు నిర్మించడం వలన సెపరేట్ సెపరేట్గా వంతెనలు కట్టక్కర్లేదు, సెపరేట్ సెపరేట్గా భూమిని సేకరించక్కర్లేదు. దీనివలన విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో డబుల్ డెక్కర్ నిర్మిస్తే ఆర్థిక ప్రయోజనం బాగుంటుంది, 563 కోట్లు మిగులుతుందని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అడిగిందంట. బెంజ్ సర్కిల్ పెనమలూరు మధ్య ఒక డబుల్ డెక్కర్ వంతెన, విశాఖలో డబుల్ డెక్కర్తో ఎన్హెచ్ఏఐకి మేలు. నిజమే, ఇది మంచి ఆలోచన. త్వరలో మాతృభాషలోనే పాఠ్యాంశాల బోధన, ఆ మేరకు ప్రధాని మోదీ కృషి చేస్తున్నారు. తెలుగు చదువుకున్న వారికే ఉద్యోగాలు ఇవ్వాలి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. తిరుపతి కేంద్రంగా బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు చేయండి, కేంద్ర మంత్రికి డివిజన్ సాధన సమితి విజ్ఞప్తి. పల్నాడు జిల్లాలో ఘోర ప్రమాదం అండి, 5 విద్యార్థులు, మరొకరికి తీవ్రగాయాలు. అయ్యప్పమాల వేసుకున్న విద్యార్థులు భజనకు వెళ్తుండగా పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం గణపవరం వద్ద బైపాస్ రహదారిపై గురువారం రాత్రి జరిగిన ఘోర ప్రమాదంలో 5.
జగన్ గగనయానం ఖర్చు 223 కోట్లు. సీఎంగా హెలికాప్టర్ విమాన ప్రయాణికులకు చేసిన వ్యయం ఇది. విమాన ప్రయాణాలకు 5 ఏళ్లలో 222.85 కోట్లు వ్యయం చేశారంటండి జగన్మోహన్ రెడ్డి గారు. అఖండ 2 సినిమా వాయిదా పడింది. అది ఎందుకనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇక రోగిని మెలకువగా ఉంచి గుండెకు బైపాస్ సర్జరీ ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో విజయవంతం. 76 ఏళ్ల మయస్థీనియా గ్రావిస్ రోగిని మెలకువగా ఉంచి గుండె బైపాస్ శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించి అరుదైన మైలురాయిని నమోదు చేసుకుంది విజయవాడలోని ఆస్టర్ రమేష్ వైద్య బృందం. యువతపై రౌడీ షీటర్లు అత్యాచారం. ఏలూరు నగరంలో ఇద్దరు రౌడీ షీటర్లు బరితెగించారు. పూటుగా మద్యం తాగి అర్ధరాత్రి ఓ ఇంటి తలుపులు పగలగొట్టి ఆ ఇంట్లోని యువతని లాక్కెళ్ళి అత్యాచారానికి పాల్పడ్డారా? ఎంత దారుణం అండి. ఇంటికి వెళ్ళి ఇంటి తలుపు కొట్టి ఇంట్లో ఉన్న యువతని బయటికి తీసుకొచ్చి మరీ చేయడం ఏంటండి? మనం ఏ రాష్ట్రంలో ఉన్నాం, ఎక్కడున్నాం? 15,485 కోట్ల సర్దుబాటు భారం రద్దు చేయాలి. ఓకే, సో ఇవన్నీ ఈనాడులో అంశాలండి. శ్రీలక్ష్మిపై అభియోగాలకు ఆధారాలు ఉన్నాయి. తేలిన అంశంపై మళ్ళీ పిటిషన్ చెల్లదు. పెన్నా కేసులో తెలంగాణ హైకోర్టుకు నివేదించిన సిబిఐని అక్కడ ఇచ్చారు. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ 18కి చేరింది. దక్షిణాఫ్రికాలో శ్రీ సత్యసాయి జిల్లావాసి కిడ్నాప్ అంట. మా బంధం ఎవరికీ వ్యతిరేకం కాదు, భారత్ ఎదుగుదలను కొందరు వారవలేకపోతున్నారు, మోదీ సదృఢ నేత. అమెరికా గురించేనా? ఇండైరెక్ట్గా అమెరికా మీద సెటైర్లు అనుకుంటా. మా బంధం ఎవరికీ వ్యతిరేకం కాదు అని. ఒత్తిళ్లకు మోదీ తలొగ్గరు. గతంలో భారత్ను చూసినట్టు ఇప్పుడు చూడలేరు. ప్రధాని మోదీ ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గే రకం కాదు. ఆయనను చూసి భారత ప్రజలు గర్వించాలి. ఆయన వైఖరి దృఢంగానూ ముక్కుసూటిగానూ ఉంటుంది. ఎవరితోనూ ఘర్షణ పడే తత్వం కాదు. మా లక్ష్యం ఘర్షణలు ప్రోత్సహించడం కాదు అని పుతిన్ చెప్పిన అంశాలన్నీ ఇక్కడ వేశారు. H-1B visa దరఖాస్తుదారులపై వెట్టింగు, H4కు వర్తింపు, ట్రంప్ సర్కారు నిర్ణయం. 16 ఏళ్లుగా యాసిడ్ దాడి కేసు విచారణ దేశానికే అవమానకరం, సుప్రీంకోర్టు. ఎస్, మరి మా రాష్ట్రంలో 7 సంవత్సరాలుగా మా బాబాయ్ కేసు కూడా విచారణ జరుగుతుంది. ఇంకా ఎన్నేళ్ళు జరుగుద్దో తెలియదు. అటువంటి కేసులు చాలా ఉన్నాయి. యాసిడ్ దాడులకు గురైన అంతెందుకు 20 సంవత్సరాలుగా మనది ఆయేషా మీరా కేసు కూడా ఇంకా తేలలేదుగా. అలాగే దాదాపుగా 9 సంవత్సరాలుగా 148 యాసిడ్ దాడులకు గురైన బాధితుల విచారణలో ఏళ్ల తరబడి నత్తనడకన కొనసాగుతుండటంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందని మరో అంశం ఇచ్చారు. సో ఇవన్నీ ఈనాడులో అంశాలు పక్కన పెడితే సాక్షిలో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి భజన ఇలా సెలవిచ్చారని 2026 సెలవుల జాబితా విడుదల చేసిన ప్రభుత్వం.
ఇది చూసారా, కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలలో పీజీ సీటు 29 లక్షలు, ఎన్ఆర్ఐ కోట 29 లక్షలు, ప్రభుత్వ కోట 30,000. అది రాయలా, 30,000 రూపాయలకు కూడా సీట్లు ఉన్నాయిగా, 30,000 రూపాయలు రాయలా, ఎన్ఆర్ఐ కోట ఉన్నది మాత్రం హైలైట్ చేశారు. ఏది ఎక్కువ దానికి ముందు తీసుకొచ్చారు. నెగిటివ్ మైండ్ సెట్, యాంటీ వార్తలు. 4 వచ్చిన నరకవేతన, జీతం ఏది బాబు? ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీనే చెల్లింపు, ఒక నెల ముచ్చటే. ఇది రాసే అర్హత అసలు సాక్షికి ఉందా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క నెల అయినా 5వ తేదీలోపు ఇచ్చారా? విడతల వారీగా చెల్లించే తంతు మార్చేసిన సర్కారు మంగళవారం 3,000 కోట్లు అప్పు తెచ్చిన ఫలితం శూన్యం. ప్రభుత్వ ఉద్యోగుల హాహాకారాలు. బా ఏంటి ప్రభుత్వ ఉద్యోగుల హాహాకారాలా? మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు 15వ తేదీ, 16వ తేదీ, 12వ తేదీ ఇచ్చారు. ఆల్మోస్ట్ 90% శాలరీస్ ఇచ్చేశారు, 10% 95% ఇచ్చేశారు. ఒక 5% వరకు పెండింగ్ ఉన్నాయి. అవి ఈ నెల లేట్ అయింది, ఇంతకుముందు ఎప్పుడూ ఇంత లేట్ లేదు. జల దిగ్బంధంలో నెల్లూరు, ఏలూరులో అమానుషం, పోలవరం రిజర్వాయర్ కాదు బ్యారేజ్, లోక్సభలో పరోక్షంగా తేల్చి చెప్పిన కేంద్ర జలశక్తి శాఖ సిఆర్ పాటిల్ ప్రాజెక్టు సవరించిన అంచనా వ్యయం 30,436 కోట్లేనంట. యూరియా కోసం బారులు, తూర్పుగోదావరి జిల్లా ఓలపల్లిలో గంటల కొద్దీ రైతుల పడిగాపులు. సో ఇవి ఆంధ్ర సాక్షి కూడా పక్కన పెట్టేయచ్చు. ఈనాడు సాక్షి, ఆంధ్రజ్యోతిలో చూస్తే జగన్ హయాంలో రాష్ట్రానికి చెడ్డ పేరు, పెట్టుబడులకు అవకాశాలు లేవన్న అపప్రదను తొలగించుకున్నాం సీఎం. సో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న నాళ్ళు రాష్ట్రానికి చెడ్డ పేరు వచ్చింది, ఇప్పుడు అపప్రద పోయింది అని సీఎం గారు చెప్పారు. తర్వాత ఎవరి క్రెడిట్ ఎవరు చోరీ అని గూగుల్ డేటా సెంటర్పై జగన్ చిత్రాలు, మనం నిన్న వీడియో కూడా చేశాము. నిజంగా క్రెడిట్ ఎవరిది, ఎవరి హయాంలో అదానీ డేటా సెంటర్ వచ్చిందని. ఇక స్వతంత్రంగా పంచాయతీలని అదే పవన్ కళ్యాణ్ గారి చిత్తూరు పర్యటన. ఆల్మోస్ట్ అన్ని అంశాలు కవర్ చేశామండి. కారు కాదు ఇది, రోడ్డుపై కదిలే పడవ. రష్యా అధ్యక్షుడు పుతిన్ కారు గురించి. భారత్ రక్షణకు పూర్తి సహకారం, రక్షణ ఉత్పత్తుల్లో స్వావలంబనకు తోడ్పడతాం, సైనిక దళాల ఆధునీకరణకు సాయం చేస్తాం. రష్యా రక్షణ మంత్రి ఆండ్రే బెలోసోవ్ హామీ. దేశీయంగా రక్షణ పరికరాల ఉత్పత్తి ఎగుమతులపై దృఢ సంకల్పంతో ఉన్నాం రాజ్నాథ్. రాహుల్ గాంధీ గారు విదేశాల అధినేతలను కలవకుండా చేస్తున్నారు, ప్రతిపక్ష నేతతో సమావేశం కావద్దని ప్రభుత్వం వారికి చెబుతోంది రాహుల్ గాంధీ. రాహుల్ ఆరోపణలు పచ్చాబద్ధం బీజేపీ. విదేశాల ప్రధానులు, అధ్యక్షులు వంటి వారు భారత్కు వచ్చినప్పుడు వారు ప్రతిపక్ష నేతను కలవకుండా ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తోందని కాంగ్రెస్ నేత అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వ అభద్రతా భావానికి నిదర్శనమని విమర్శించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటన నేపథ్యంలో గురువారం పార్లమెంటు ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. విదేశీ అతిథులు వచ్చినప్పుడు ప్రతిపక్ష నేతను కూడా కలవడం మన సాంప్రదాయం, గతంలో జరిగింది, ఇప్పుడు వీళ్ళు చేయట్లేదని చెప్పన్నారు. ఆకాశాన్ని అంటే విమాన టికెట్ ధరలు ఇండిగో సంక్షోభంతో రెట్లు పై పైకి. ఓకే, ఇప్పటికే లేట్ అయింది కదా, 7:45 అయింది. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్ లైక్ చేయండి అండ్ మ్యాక్సిమం ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. వీడియో లైక్ చేయాలి, మీరు లైక్ చేస్తేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. Thank you very much.